కమలంలో పాత ముచ్చటే మళ్లీ కొత్తగా వినిపిస్తోందట. అదే ఆ పార్టీ రాష్ట్ర చీఫ్ గురించి. రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ను మార్చేసిన తర్వాత ఎన్నికల్లో సమన్వయం కోసమో లేక ఇతర కారణాల చేతనో కానీ కిషన్ రెడ్డికి పగ్గాలు అప్పగించారు. కానీ కేడర్ మాత్రం బండి తరహా దూకుడునే కోరుకుంటున్నారు తప్ప కిషన్ రెడ్డి తరహా సౌమ్యత వారికి రుచించటం లేదట. ఈ క్రమంలో కేడర్ మళ్లీ బండి సంజయ్ జపమే చేస్తున్నారంట. కానీ బండి ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు కనుక ఆయన పేరును పరిగణలోకి తీసుకుంటారా? హైకమాండ్ దగ్గరున్న ఆప్షన్స్ ఏంటి?
అదిగో తెలంగాణ బీజేపీకి కొత్త చీఫ్. ఇది గత కొంతకాలంగా కమలం క్యాడర్ను ఊరిస్తున్న మాట. కానీ రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు గడిచి నెలలు కావస్తున్నా ఇప్పటికీ కొత్త కమల సారథి ఎవరో తేల్చలేదు హైకమాండ్. దీనిపై అధిష్టానంలో పలుమార్లు చర్చ జరిగినా ఈ అంశం ఇప్పటికీ కొలిక్కి రాలేదు. బీజేపీలో చీఫ్ పదవిపై ఆశలు పెట్టుకున్న ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉండటం, సామాజిక సమీకరణాలు, పైరవీలతో అధ్యక్ష ఎంపిక కమలం పెద్దలకు కొంత కష్టంగా మారింది. అందుకే ఇన్ని రోజులుగా నాన్చివేత ధోరణి ప్రదర్శిస్తూ వస్తోంది హైకమాండ్. అయితే తెలంగాణ శాఖకు చీఫ్ ఎంపికపై కమల నాయకత్వం ఆలోచన ఎలా ఉన్నా, రాష్ట్రంలో పార్టీ బలోపేతం కావాలన్నా, దూకుడుగా ప్రజల్లోకి వెళ్లాలన్నా క్యాడర్లో మాత్రం ఆ నాయకుడి సారథ్యాన్నే కోరుకుంటున్నారనే చర్చ జరుగుతోంది. తెలంగాణ బీజేపీలో ఆయన ఒక సంచలనం. మాటల తూటాలు పేల్చటంలో దిట్ట, ప్రత్యర్థి పార్టీలను ఇరుకున పెట్టడంలో సిద్ధహస్తుడు. సొంత పార్టీ కార్యకర్తలు ఆపదలో ఉన్నారంటే నేనున్నానని ముందుకొస్తాడు. అతనే బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ఇప్పుడు ఎక్కడ చూసినా పార్టీ వర్గాల్లో ఆయన పేరే వినిపిస్తోంది. గతంలో చీఫ్గా పనిచేసిన బండి బీజేపీని క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్లటంలో ప్రధాన భూమిక పోషించారు. ఒకానొక సమయంలో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుందనే అభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించడంలో సక్సెస్ అయ్యారు. కేసీఆర్ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టి ప్రజలకు భరోసా ఇవ్వటంలో విజయవంతమయ్యారు బండి. బీజేపీ క్యాడర్లో ఉరిమే ఉత్సాహం నింపి పార్టీని బలోపేతం చేయటంలో కీలక పాత్ర పోషించారు. బండి సంజయ్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో గతంలో ఎన్నడూ లేని విధంగా బీజేపీ బలోపేతమైందనే చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతుంది. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కనీవినీ ఎరుగని రీతిలో నలభై ఎనిమిది సీట్లను బీజేపీ సాధించింది. దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. మునుగోడు ఉప ఎన్నికల్లో గెలుపు అంచుల వరకు వచ్చి కొద్దిపాటి ఓట్ల తేడాతో బీజేపీ ఓటమి పాలైంది. ఇవన్నీ కూడా బండి సంజయ్ సారథ్యంలోనే జరిగాయి. ఇలాంటి ఫలితాలు రావడానికి కారణం బీజేపీ నిరంతరం ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం, ప్రత్యక్ష ఉద్యమాలకు దిగటమే. అప్పట్లో పార్టీ అధ్యక్షుడిగా ఉన్న సంజయ్ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయటం వల్ల రెండుసార్లు జైలుకు కూడా వెళ్లారు. పోడు భూముల అంశాన్ని ఎజెండాగా తీసుకుని గుర్రం పోడులో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయటం వల్ల బీజేపీ కార్యకర్తలపైన కేసులు నమోదయ్యాయి. కొంతమంది కార్యకర్తలు జైలు పాలయ్యారు. తర్వాత నిరుద్యోగ, ఉద్యోగ, విద్యార్థి, రైతుల పక్షాన పెద్ద ఎత్తున కమలం పార్టీ ప్రత్యక్ష పోరాటాలు చేసి ఆయా వర్గాలకు అప్పట్లో దగ్గరైంది. సంజయ్ అధ్యక్షతన ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాటం చేసింది. కార్యకర్తలు కూడా ఉత్సాహంగా ఉద్యమాలు, పోరాటాల్లో పాల్గొన్నారు. మరోవైపు ఇంకా కాషాయ పార్టీ ప్రజల దగ్గరకు కావాలని బండి సంజయ్ ప్రజా సంగ్రామ యాత్ర పేరుతో ఐదు విడతల్లో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి ప్రజలకు పార్టీని మరింత దగ్గర చేశారు. ఒకానొక సమయంలో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుందనే చర్చ తేవడంలో సక్సెస్ అయ్యారు. కానీ ఎవరూ ఊహించని విధంగా ఆయన పదవీకాలం మూడు సంవత్సరాలు ముగిసిన తర్వాత ఎన్నికలకు సరిగ్గా నాలుగు నెలల ముందు సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి తప్పించారు. ఆ ఎఫెక్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పైన తీవ్రంగా పడింది. అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఎనిమిది స్థానాలకు మాత్రమే పార్టీ పరిమితమైంది. మరోసారి బండి సంజయ్కి బీజేపీ అధ్యక్ష పదవి ఇస్తే రానున్న రోజుల్లో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుందనే చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతోంది. సంజయ్లో పోరాట పటిమ ఉందని, సమస్యలపైన ప్రత్యక్షంగా ఉద్యమాలు, పోరాటాలు చేయటంలో ఆయన అందవేసిన నాయకుడని, ఆయనకు మరోసారి అధ్యక్ష బాధ్యతలు అప్పగించి రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల వరకు ఆయనను కొనసాగిస్తే పార్టీ అధికారంలోకి రావటం తథ్యమని పార్టీ శ్రేణుల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్టీ కార్యకర్తల్ని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ కార్యకర్తల్లో నూతన ఉత్సాహం నింపుతూ పార్టీని ముందుకు నడిపించడంలో సంజయ్కి ప్రత్యేకత ఉందని కార్యకర్తల్లో టాక్ వినిపిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ప్రతిపక్ష నేత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను ఎదుర్కొని రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావాలంటే వారిద్దరికీ తగ్గ నేతగా ప్రజల్లో సంజయ్కి గుర్తింపుందని, అటు కాంగ్రెస్ను ఇటు బీఆర్ఎస్ను డామినేట్ చేసి ప్రజల్లో బీజేపీని అనుకూలంగా మలిచే శక్తి సంజయ్కి ఉంది అనేది పార్టీ వర్గాల్లోనూ చర్చ జరుగుతోంది. అయితే బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా కొనసాగుతున్నారు. ఓవైపు కేంద్ర మంత్రి పదవిలో ఉండి మరోవైపు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలో కొనసాగించడం సాధ్యమవుతుందా లేదా అనే చర్చ కూడా పార్టీలో జరుగుతోంది. గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆయన పనితీరు ప్రధాని నరేంద్ర మోడీకి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు తెలుసు. ఏకంగా తెలంగాణ పర్యటనకు ప్రధాని, కేంద్ర హోంశాఖ మంత్రి వచ్చినప్పుడు సంజయ్ని పలుమార్లు ప్రశంసలతో ముంచెత్తేవారు. పైగా తెలంగాణలో బీజేపీ బీసీ నినాదం ఎత్తుకుంది. దాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చూస్తోంది. గతంలో కమల సారథిగా పలువురి పేర్లు తెరపైకి వచ్చినా ఇప్పటివరకైతే ఎలాంటి ప్రకటన లేదు. దీంతో త్వరలో జరిగే అధ్యక్ష ఎంపికలో హైకమాండ్ ఎవరివైపు మొగ్గు చూపుతుంది అనేది పెద్ద సస్పెన్స్గా మారింది. పార్టీ వర్గాలు మాత్రం రావాలి బండి, కావాలి బండి అంటూ కోరుకుంటున్నారు. మరి జాతీయ నాయకత్వం కొత్త అధ్యక్షుడి నియామకంలో సంజయ్ పేరును పరిశీలిస్తుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.